హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. వచ్చేసి evening to day after morning నుంచి అండి ఇది వీడియో షూట్ చేశాను. అయితే ఈవినింగ్ ఫోర్ అయింది టైం. అయితే బట్టలన్నీ వాష్ చేసే కదా, వాషింగ్ మిషన్లో వేసేసి అది తీసేసి బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి మా పాప మా బాబు బట్టలతో ఆడుతున్నారు. మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తుంది. టైం వచ్చేసి ఫోర్ అయినా అసలు ఎండ అయితే అసలు బాగా కాస్తుంది. అసలు చూ చూస్తున్నారా చూడండి. కొన్ని అయితే ఫోల్డ్ చేసిన, అది కొన్ని ఫోల్డ్ చేయాలి. ఇంకా చాలా బట్టలు ఉన్నాయండి. అది అయిపోయిన తర్వాత పొద్దున్న గిన్నెలు ఉంటే తోముకున్నాను, అదంతా అయిపోయింది. అది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అండి వీడియో వచ్చేసి మొత్తం ఫ్రెష్ అప్ సాటర్డే కదా ఈరోజు. ఇల్లు వచ్చేసి మాపు కొట్టి గ్యాస్ క్లీన్ చేసుకొని వంట చేసుకొని వంట చేసుకొని చూడండి ఫ్రెండ్స్, మా ఊరు మొక్కలు అయితే కనకాంబరాలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఊరు తెచ్చి ఊరి నుంచి తెచ్చి నాటుకున్న పోయిన సంవత్సరం వచ్చేసి ఇప్పుడు పూలు పూస్తున్నాయి. బట్టలు అయితే తడిపేసి ఆరబెట్టేసిన కదా నిన్న. ఇది వచ్చేసి మందార పూలు అండి, ముద్దు మందారం పూలు చాలా బాగా పూస్తుంది. మూడు రకాల పువ్వులు ఉన్నాయండి మందార మందార పువ్వులు మా ఇంటి దగ్గర. శంఖం పూల చెట్టు అండి ఇది, ఈశ్వరుడికి చాలా ఇష్టం అంట కదా ఈ పువ్వులు కూడా. తెచ్చేసి ఫోర్ మంత్స్ అయింది మొక్క నాటి, చాలా పెద్దగా అయింది. కానీ చాలా పూలు పూస్తుందండి. బ్లూ కలర్ రోజు చెట్టు అండి. చాలా మొక్కలు అయితే పెట్టిన. అయితే మొన్న ఊరికి వెళ్ళాను కదా, కొన్ని మొక్కలు అయితే చనిపోయాయి, కొన్ని అయితే మంచిగా ఉన్నాయి. చెప్పాను పక్క వాళ్ళకి వాటర్ ఏమైనా వేసారు. తమలపాకు చెట్టు అయితే చనిపోయిందండి బాగా. అయితే టీ అయితే మరిగింది. ఇప్పుడైతే ఆలు అయినా కట్ చేసి తపెల్లో వేసుకున్నది అయితే ఉడకబెట్టాలి, కర్రీ చేయాలి. చాయ్ తాగేసి కర్రీ వండుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే పెట్టేసిన. టీ అయితే నేను మా వారు తీసుకుని వేస్తాము. ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది. ఓకేనా? మీకు ఒక విషయం చెప్పాలండి, కనకాంబరాల చెట్లు బాగా పూయాలంటే ప్రతిరోజు వాటర్ అయితే ఉండాలండి కనకాంబరాల చెట్లకి. అయితే అప్పుడైతే పూలు బాగా పూస్తాయి. రోజు ఈవినింగ్ వేయాలి ఎప్పుడైనా ఏ మొక్కైనా వాటర్, అప్పుడైతే ఫ్రెష్గా ఉంటాయి అవి. పిల్లలు సరదాగా ఆడుతున్నారు, బెలూన్స్ కోసం కొడుతున్నారు. ఇప్పుడైతే మేము పూజ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అయితే సాటర్డే అయితే పూజ చేస్తున్నాను. దేవుడికి అయితే పువ్వులు అయితే బాగా పెట్టుకున్నానండి, తెచ్చారు నిన్న. వేసి నైవేద్యం పెట్టేసి దీపం అయితే పెట్టుకున్నాను. మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఎలా చేసుకుంటారా లేదా ఇంకెలా చేసుకుంటారో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకు వచ్చిన విధంగా నేను చేసుకుంటాను పూజ డైలీ. అయితే పూజ చేసిన తర్వాత ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. తాలింపుకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ కోసి తాలింపు పెడుతున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేం ఫ్రెండ్ విషయాలు, మా ఛానల్ అయితే గ్రోత్ తగ్గుతుంది అసలు. చూస్తున్నారు కానీ చాలామంది వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసినప్పుడు మీరు చేసిన లైక్ వల్ల ఇంకొకరికి వీడియో రీచ్ అవుతుంది, ఓకేనా? కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా ఆయనకి బాక్స్ పెట్టేస్తా. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అవుతుంది, లేట్ అయిపోయింది ఈరోజు. బాక్స్ పెట్టేసిన.
ఆలు కర్రీ, పెరుగు, వైట్ రైస్ అండి. దానికి ఒక ఫ్రూట్ యాపిల్ పెడుతున్నా. డైలీ ఒక ఫ్రూట్ పెడతాము. బాక్స్ అయితే పెట్టేసిన. వాళ్ళు అయితే ఇప్పుడు బండి మీద రౌండ్ వెళ్ళే ముందు అయితే మా బావనైతే రౌండ్ తిప్పాలి, బండి మీద తిప్పుతున్నారు. నేనైతే అందులో బాక్స్ కట్టేసిన. అంటే బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చేయాలి. వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసం. పొద్దున్న నేను వేసుకున్న ముగ్గు అండి ఇది మాది, ఓకేనా? వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా. వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోయారు ఇచ్చేసి. ఇప్పుడైతే మా బావ స్నానానికి ఇవన్నీ పెట్టి నచ్చితే మాత్రం నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please watch.